నమస్తే, LEADERS NEWS కి స్వాగతం. అన్నమయ్య జిల్లా రిపోర్టర్ పిఎస్ మణి. రానున్న సార్వత్రిక ఎన్నికల ప్రచారంలో భాగంగా ఈరోజు చిట్వేలు మండలం మార్గోపల్లెలో ఇంటింట ప్రచారం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, ప్రజలు మళ్లీ జగన్మోహన్ రెడ్డి అభివృద్ధి మార్గంలో నడిపించిన ఏకైక వ్యక్తి అని, మళ్లీ సీఎంగా కొనసాగించేందుకు ప్రజలు సిద్ధంగా ఉన్నారని మారిగోపల్లె సర్పంచ్ ఆనాల సుబ్రహ్మణ్యం రెడ్డి వారి ఆధ్వర్యంలో దాదాపు 400 మంది కార్యకర్తలు, వైఎస్ఆర్సీపీ సీనియర్ నాయకులు ఇంటింటా ప్రచారంలో పాల్గొన్న ప్రభుత్వ శాసనసభ్యులు కోరుముట్ల శ్రీనివాసులు, పాటూరు శ్రీనివాసులు రెడ్డి, ఎల్వి మోహన్ రెడ్డి, చెవ్వు శ్రీనివాసుల రెడ్డి, అనాల పెంచల్ రెడ్డి, చిట్వేలు ఉప సర్పంచ్ ఉమామహేశ్వర్ రెడ్డి, జిల్లా వ్యవసాయ సలహా మండలి చైర్మన్ సుకుమార్ రెడ్డి, మల్లి శెట్టి వెంకటరమణ, గల్లా శివారెడ్డి, కోవేటి ఎన్ఆర్ఐ వైఎస్ఆర్ పార్టీ సలహాదారుడు నాగిరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి, చిట్వేలు ఎంపీపీ టంగుటూరి చంద్ర, బసిరెడ్డి రమణారెడ్డి, మాజీ సర్పంచ్ లక్ష్మీ కర, మన్నూరు చంద్రశేఖర్ రెడ్డి, లింగం లక్ష్మీకర, సర్పంచ్ బాలు, రాజకుంట చిన్న, మన్నూరు చంద్రమోహన్ రెడ్డి, పొట్టి చిన్న వెంకట సుబ్బయ్య, పొట్టి లక్ష్మయ్య, నాగిరెడ్డి తదితరులు కార్యక్రమంలో పాల్గొని మళ్లీ జగనన్నను సీఎంగా చేసుకోవాలని ప్రజలు సంసిద్ధంగా ఉన్నారని తెలిపారు.
బస్సులో రావడం, ప్రజలను కలవడం అంటారు. డిఫరెన్స్ ఉంది. అందుకే ఈరోజు ప్రజలు జగన్ ప్రజలు నచ్చారు. ఈరోజు అందుకే ఈరోజు ఇంక ఎన్నికలే ఊరికి ఊరికి మామూలుగా తరుణం అంతే. మే 13 200% వైఎస్ఆర్సీపీ మళ్ళీ 150 సీట్లు అధికారంలో రాబోతున్నాం. ఖచ్చితంగా ఇక్కడ విజయం ప్రదర్శిస్తాం.
ప్రచారం స్టార్ట్
జై జగన్, జై జగన్, జై జగన్.
పోలింగ్ పూర్తిగా కూడా రైల్వే కోడూరులో ఈసారి ఎలా ఉండబోతుంది అనుకుంటున్నారు?
ఖచ్చితంగా ప్రజలు మా వైపు ఉన్నారు. ఏ గ్రామం పోయినా ఎక్కడ పోయినా కానీ ప్రజలు చిరునవ్వుతో మనం ఆహ్వానిస్తున్నారు. నేను ఇందాక చెప్పాను, జగన్మోహన్ రెడ్డి గారి యొక్క సంక్షేమ పాలన, జనరంజక పాలన ప్రజలు చాలా చాలా ఆస్వాదిస్తున్నారు. ప్రతి పదం ఇంటి డోర్, మేము ఇంటికి అడుగు ఒక అడుగు వాళ్ళ ఇంటి వైపు చూస్తున్న వాళ్ళు ఆహ్వానిస్తున్నారు. మీరే చూసిన ప్రాక్టికల్గా ఎంత అద్భుతంగా ఉన్నారు. కాబట్టి ఎన్ని కూటములైనా జనసేన, బీజేపీ, టీడీపీ, ఇండైరెక్ట్గా కాంగ్రెస్, ఇంకా వామపక్షాలు ఎన్ని వచ్చి కలిసినా దేవుడు పైన ఆశీర్వదిస్తున్నాడు. జగన్మోహన్ రెడ్డి గారి యొక్క సైన్యం తిరుగుతూ ఉంది. రాష్ట్ర మా ప్రజలందరూ కూడా మా వైపు ఉన్నారు. ఖచ్చితంగా మమ్మల్ని ఆశీర్వదిస్తారు. దాదాపు 30,000 మెజార్టీతో ఖచ్చితంగా 100 రూపాయలు మేము గెలుస్తాం. దానికి డౌట్ లేదు. ఆ కేడర్ చేసే ప్రతిభ మా కేడర్స్ పనులన్నీ కూడా ప్రతి కార్యకర్త, ప్రతి కేడర్ కూడా వేసే ఆడ బ్యాంకులో పాపం నీళ్లు లేక అలమటానికి చాలా మంది పరిస్థితి ఎంతో దారుణమైన పరిస్థితి. కారణం 100కి 100 రూపాయలు చంద్రబాబు నాయుడు ఎక్కడ కూటమి. అవి కాక మళ్ళీ ఈరోజు మళ్ళీ కొత్త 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 వచ్చిన నాటకాలు తీస్తున్నారు. ఈరోజు దాన్ని కొత్త ఏం కాదు, ఎందుకంటే రాష్ట్ర ప్రజలు తెలుసు, అందరూ కూడా తెలుసు చంద్రబాబు నాయుడు నేచర్ ఏందో, ఆయన నైజం ఏంటో కూడా అందరూ తెలుసు. ప్రజలకు బాగుంటే ఇష్టం ఉండదు, ప్రజలకు ఏమైనా సంక్షేమ పథకాలు అందిస్తూ ఉంటే దానికి ఒప్పుకోరు. ఈరోజు చూడండి, హౌసింగ్ విషయం దాదాపు 31 లక్ష మందికి ఇల్లు ఇస్తాం ఈరోజు. అంటే దేశ చరిత్రలో ఇంత గణనీయమైన సంఖ్య ఎక్కడా లేదు. ఈరోజు ప్రతి పేదవాడికి, అంటే ప్రతి మహిళకు వాళ్ళ పేరుతో రిజిస్ట్రేషన్ చేపించేసే ఇల్లు అది, దాన్ని తట్టుకోలేక వేరే కోర్టుకు వెళ్ళి దాన్ని అడ్డుకున్నారు. ఈరోజు పేద ప్రజలు ఎస్సీ కావచ్చు, బీసీ కావచ్చు, మైనార్టీ కావచ్చు, అగ్రవర్ణ పేదలు కావచ్చు, ఇవన్నీ కూడా డబ్బులు ఉంటాయి పోతాయి, కానీ చదువు అనేది ఎప్పుడు కూడా ఒక ఆయుధం. అంబేద్కర్ ఎవరు ఏం పెట్టాడో చదువు ఏనుగు బలం అంటాను. ఎక్కడ పోయినా అటువంటి పరిస్థితులు జగన్మోహన్ రెడ్డి గారిని ఈరోజు నాడు నేడని పెట్టి చదువు విపరీతంగా డెవలప్ చేసి దాంతో కూడా ఇంగ్లీష్ మీడియం ప్రపంచాన్ని పోటీ పడున్న నేపథ్యంలో దాన్ని కూడా కోర్టుకు వేశారు. దాన్ని తన మనుషులతో కోర్టుకు వేసి స్టాప్ చేయించారు. ఇవన్నీ కూడా ఒకటి కాదు రెండు కాదు, నాడు నేడు, నాడు నేడు అనేది ఈరోజు స్కూల్ రూపురేఖలు మారుతున్నాయి, హాస్పిటల్స్ ఇవన్నీ కూడా ఏదంటే ఇవన్నీ కూడా ఏమైనా ఒక నాయకుడు మంచి ప్రజెంట్ చేయాలంటే వైద్యము, విద్య, విద్య వైద్యం ఆ రెండు ప్రమాణంగా చేసుకుంటే ఏ రాష్ట్రమైనా ఏ దేశమైనా సక్సెస్ఫుల్ ఉంటుంది. సో ఈరోజు మనం సక్సెస్ఫుల్ రేట్లో ఉన్నాం ఆంధ్రప్రదేశ్లో. ఈరోజు.